Hi, hello, welcome to Women Collective. మొన్న పరదా మూవీ చూసా, దాని గురించి మాట్లాడతా. And it's not gonna be a spoiler. మీరు ఇది గుర్తుపెట్టుకుంటే చాలు, వీడియో మొత్తం చూసేయచ్చు. ఆడదాని శీలం అంటే గుణం అని కూడా అనుకోవచ్చు అనుకోండి, ఎప్పుడు నడి బజార్లో నిలబడి పరీక్షకు గురవుతూ ఉంటుంది. శీల పరీక్ష సీతకే తప్పలేదు, ఇక పాపం సుబ్బమ్మకేం తప్పుతుంది చెప్పండి. అసలు సుబ్బు తను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి ధర్మశాల ప్రయాణం మొదలుపెట్టినప్పుడు నాకు ఓల్గా గారి విముక్త పుస్తకం గుర్తొచ్చింది. ఆడది నిరూపించుకోవడం ఏంటి అసహ్యంగా? నమ్మితే నమ్మండి, చస్తే చావండి. అనుమానం ఉన్నది మీ బుర్రల్లో అయితే ఆడదానికి శీల పరీక్ష పెడితే ఏం లాభం? నిరూపించే వరకు ఒక బాధ, నిరూపితం అయ్యాక ఇంకో బాధ. పైగా తప్పు చేసేది మగాడైతే శిక్ష ఆడదానికి. ఈ పాయింట్ ఈ పరదా అనే సినిమాలో బాగానే కన్వే చేయగలిగారు, సంతోషం. రోడ్ మూవీస్ అంటే జనరల్గా నాకు చాలా ఇష్టం. ఇది కూడా ట్రావెలింగ్తో ముడిపడిన కథ. సినిమాల విషయంలో నేను చాలా చూజీ, అందుకే చూసినవి చాలా వరకు నచ్చుతూ ఉంటాయి. పరదా మూవీ పరిచయం అయినప్పటి నుండి చూడాలి చూడాలి అనుకుంటూనే ఉన్నా, కానీ చాలామంది దాని మీద నెగిటివ్ టాక్ ఇవ్వడం వల్ల లైట్ తీసుకున్నా. అయితే మా అన్నయ్య తప్పక చూడాల్సిన సినిమా అనేసరికి మీకు ఈ వీడియో చూడాల్సిన దుస్థితేనా ఏమో మరి మీరే చెప్పాలి పట్టింది. నాకు నచ్చిందండి. ఎందుకు ఏంటి చెప్తాను, కానీ ముందు కాసేపు మీ మేధావిత్వం పక్కన పెట్టి చూడండి. I'm much more confused about how and where to start and lead. Raw and రస్టిక్గా మాట్లాడాలని ఉంది కాసేపు, కానీ ట్రై చేస్తా. ముందుగా మీకు జ్ఞానగుళిక. మగాడిగా పుట్టడం itself is a default privilege అని నేను స్టేట్మెంట్ ఏం జనరలైజ్ చేసి చెప్పట్లేదు, ఒకవేళ చెప్పినా పర్లేదు. మెన్ డిజర్వ్ it అని అనిపించింది నాకు. ముందుగా కొంచెం కొంచెమే పొడి పొడి మాటలు చెప్తాను. సినిమాటోగ్రఫీ నచ్చింది, ఫ్రేమ్స్కి ఫిదా అయ్యాను, బోల్డ్ స్క్రీన్ షాట్స్ తీసాను, వీడియోలో వేయిస్తా. క్యారెక్టరైజేషన్ చాలా బాగా క్రాఫ్ట్ చేశారు, లొకేషన్స్ ఇంకా కాస్ట్యూమ్స్ బాగున్నాయి. ఒకప్పుడు ఒక సినిమా ప్రీ ప్రొడక్షన్స్లో కాస్ట్యూమ్ కంటిన్యూటీని చూసుకున్న జ్ఞాపకం వచ్చింది సడన్గా ఈ సినిమా చూస్తుంటే. ఆర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేయాలనే కోరిక కూడా మళ్ళీ గుర్తొచ్చింది అనుకోండి, అది వేరే విషయం. సరే సరే సారీ, ఇక నాంచను. నా మటుకు ఈ సినిమాలో ప్రొటాగనిస్ట్గా అనుపమ మాత్రమే కాదు, all the ladies who enacted in this movie are the heroes అనిపించింది. అనుపమ, దర్శన, సంగీత అంతేనా? సెకండ్ హాఫ్లో ఒక ఆర్మీ ఉద్యోగిని వస్తుంది, తను కూడా. అసలు ఆడవాళ్ళు నడిపించిన సినిమా ఇది. వాళ్ళ పర్ఫార్మెన్స్కి 10 on 10 ఇవ్వచ్చు. ఈ లేడీస్కి మీరు ఒక వావ్ వేసుకోవచ్చు కూడా ఇప్పుడు. సరే, ఇక కథలోకి వద్దాం. స్టోరీ లైన్ చాలా మూర్ఖంగా, హాస్యాస్పదంగా, ఫక్తు కాకమ్మ కబుర్లా ఉన్నా తెర మీద అలా కథ సాగుతుంటే పాత్రలతో నేను నడిచేశాను. చాలా చోట్ల అమ్మాయిగా నా అనుభవాలు గుర్తొచ్చాయి. అయితే బహుశా ఈ పురుషాధిక్య మత ఛాందసవాద దేశంలో నిజంగానే ఇలాంటి ఒక ఆచారము, ఇలాంటి ఒక దేవత ఉన్నారంటే నమ్మడము సులువే. ఎంతైనా ఇలాంటి పుక్కిటి పురాణాలు పుట్టించడంలో మనం భలే ఆరితేరిన వాళ్ళం కదా, అంతేనా? మీరేమైనా అనుకోండి అబ్బా, ఈ పురుషాధిక్య ప్రపంచంలో మగాడికి ఉన్న ప్రివిలేజ్ ఆడదానికి ఉండదు. అందుకే ఆచారాల పేర, ఇంటి బాధ్యతల పేర, పరువు ప్రతిష్టల పేర మా ప్రాణాలకు ఉచ్చు బిగించి కూర్చుంటుంది సమాజం. నాకు నచ్చిన కొన్ని డైలాగులు ఉన్నాయి, అవేంటో ఇప్పుడు చెప్తాను, వినండి. గుర్తుపెట్టుకో సుబ్బమ్మ, ఈ పరద నిన్నెప్పుడూ కాపాడుతుంది. సుబ్బు తల్లి మాటలివి. ఈ మాటల్లో, ఈ పాత్రలో బానిసత్వాన్ని, గొడ్డు చాకిరీని చేయటం ఆడదానికి అదృష్టమని నమ్మే ఎంతో మంది పిచ్చి తల్లుల మానసిక స్థితి కనబడి చాలా చాలా బాధేసింది నాకైతే. ఇంకా దర్శన పాత్రకు మాటలే అబ్బా భలే పడ్డాయి. ఒక్కోటి ఒక్కో చెంప పెట్టని అనుకోవచ్చు. వీటి కోసమైనా మీరు సినిమా తప్పక చూడాలి. పరదాలు తీసేస్తే పిల్లలు పుట్టకపోవడం, this is beyond science. మా దగ్గర వేరేలా పుడతారులే. ఎలా ఉంది? నాకు ఒక లాజిక్ అర్థం కావట్లేదు. పరదాతోనే కవర్ చేసుకోవాలా, or can you use a helmet or something else? అంతేలే, ఆచారాలను ఇంత గట్టిగా నమ్మకపోతే చావడానికి ఎలా రెడీ అవ్వగలను చెప్పు? నీ పరదా బుల్లెట్ ప్రూఫా? పిల్లలు కనడానికి పెళ్ళెందుకాంటీ, వీళ్ళ ఊరికి వెళ్ళి పరదా వేసుకుంటే పుట్టేస్తారు. ఎలా ఉన్నాయి డైలాగ్స్? ప్రేమ కంటే మౌఢ్యమే ఎక్కువ. ఎంతో ప్రాణంగా ప్రేమించిన పిల్లను వదిలేశాడు. మ్యాగజైన్పై గర్ల్ ఫ్రెండ్ ఫోటో ఉంటే కాగితంపై ఆమె ముఖాన్ని ర్యాండమ్ రీడర్స్ ముట్టుకుంటే మనోడికి అసహ్యం వచ్చేసి అన్నేళ్ల ప్రేమ హుష్కాకి. అంతేలే, మగాడు ఆడదాన్ని, దాని శరీరాన్ని ఆస్తిగా చూసే సమాజంలో ఇది సహజమే కదా. ఫస్ట్ హాఫ్లో సుబ్బు ఆత్మాహుతి కోసం బావిలో దూకినప్పుడు కూడా నాకు ఏడుపు రాలేదు. కానీ శశి థరూర్ వీడియో పంపించి థింగ్స్ని సార్ట్ అవుట్ చేస్తా అని అన్నప్పుడే చాలా ఏడుపు వచ్చింది. ఎంతైనా ప్రాణం కంటే స్వేచ్ఛ ముఖ్యం కదా. అయితే ఈ మాటలు రెండు అర్థాల్లో సౌండ్ అయ్యేలాగా నేను చెప్పాను మీకు. మీరు ఎట్లా అర్థం చేసుకున్నా అది మీ ఇష్టం. ఇకపోతే క్లమ్జీగా అనిపించిందా ఈ వీడియో? కావాలనే అలా సెట్ చేసా. కథంతా ఇక్కడే దించేస్తే మీరు మంచి విజువల్ క్రాఫ్ట్ మిస్ అయిపోతారన్నది నా బాధ. సినిమా అమెజాన్ ప్రైమ్లో ఉంది, చూడాలనుకున్న వాళ్ళు చూడండి. ఇవేవి మీకు ఎక్కకపోయినా మా దర్శన కోసం ఈ సినిమాని చూడొచ్చు. ఆ సినిమా చూడడమే కాదు, ఆ తర్వాత దాని రివ్యూ కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఇంకొక చిన్న విషయం, పరదా ఈ టైటిల్ దగ్గరే నాకు ఒక చిన్న ఆబ్జెక్షన్ ఉంది. నిజానికి అది ముసుగు అని ఉంటే బాగుండేది. సర్లే, తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుగు రాదు ఈ రోజుల్లో, అంతే కదా. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.